Happy birthday to you. Happy birthday to you.
Happy birthday Ramanna.
KTR.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు కేటీ రామారావు గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి ఘనంగా వారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మరి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ కిట్టు పంపిణీ చేయడం జరిగింది. మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు మరి ఆడపిల్లలకు డెలివరీ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే వారి యొక్క బాగోగులు చూసుకోవడం కొరకు వారికి కేసీఆర్ కిట్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి కేసీఆర్ కిట్లు బంద్ చేయడం జరిగింది. ప్రజలు గుర్తించాలి. ఎందుకంటే కేసీఆర్ కిట్ ఇచ్చినట్టయితే కేసీఆర్కు పేరు వస్తుందని చెప్పి ఆ కేసీఆర్ కిట్టు ఇవ్వడం బంద్ చేసారు. మరి ఈరోజు కేటీఆర్ జన్మదిన సందర్భంగా కేటీఆర్ కిట్ ఇవ్వడం జరిగింది ఈరోజు సంకపల్లిలో. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి గ్రామశాఖ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ కేటీఆర్ గారికి గ్రామశాఖ ఆధ్వర్యంలో సంకేపల్లి నుంచి వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. జై కేటీఆర్.
ఈరోజు వేములవాడ అర్బన్ టీఆర్ఎస్ పార్టీ సంకేపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి జన్మదిన కార్యక్రమం ఘనంగా జరపడం జరిగింది. కేటీఆర్ బర్త్డే సందర్భంగా కేసీఆర్ కిట్లు కూడా పంపించడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కేటీఆర్ జన్మదిన శుభాకాంక్షలు.
జై తెలంగాణ. జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై రామన్న.